కొంతమంది ఇన్వెస్టర్స్ నాకు మెసేజ్ చేశారు, ల్యాండ్లో పెట్టుబడి పెడితే మంచిదా లేకపోతే అపార్ట్మెంట్లో పెట్టుబడి పెడితే మంచిదా? రెండింటికి ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ది అప్రిషియేషన్ పరంగా చూసుకున్నట్టయితే ల్యాండ్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేసినట్టయితే కాలక్రమంలో ఎక్కువగా పెరుగుతుంది. అపార్ట్మెంట్లో అయితే డిప్రిషియేషన్ కూడా అవుతుంది బిల్డింగ్ ఏజ్ కారణంగా. సెకండ్ది మెయింటెనెన్స్ అండ్ ఎక్స్పెన్సెస్ చూస్తే, సో ల్యాండ్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేసినట్టయితే మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల అసలు ఉండదు కూడా. కానీ అపార్ట్మెంట్లో అయితే మీకు maintenance charges, corpus fund, repairs, depreciation ఇవన్నీ ఉంటాయి. థర్డ్ది లిక్విడిటీ అండ్ డిమాండ్ వైజ్ చూసుకున్నట్టయితే మనం సో ఫ్లాట్స్లో మనకి ఇమీడియట్గా బయర్స్ దొరుకుతారు అపార్ట్మెంట్స్లో అండ్ మనం సేల్ చేయొచ్చు. వెరాజ్ ల్యాండ్స్లో మనకి కొంచెం టైం పడుతుంది సేల్కి, కానీ రీసేల్ ప్రైస్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. సో ఫ్లెక్సిబిలిటీ అండ్ కంట్రోల్ పరంగా చూసుకున్నట్టయితే మనం ల్యాండ్స్లో కనుక ఇన్వెస్ట్ చేసినట్టయితే ఏ డెవలప్మెంట్ అయినా ఫ్యూచర్లో మనం చేసుకోవచ్చు. వెరాజ్ అపార్ట్మెంట్లో స్ట్రక్చర్ is fixed, మనం ఫ్లెక్సిబిలిటీ అనేది ఉండదు. సో ఆర్ఓఐ పర్స్పెక్టివ్లో కనుక మనం చూసుకున్నట్టయితే లాంగ్ టర్మ్లో మనకు ల్యాండ్ త్రీ ఎక్స్ నుంచి ఫైవ్ ఎక్స్ రిటర్న్స్ ఇస్తుంది. అపార్ట్మెంట్ అయితే one point five to two X returns మాత్రమే ఇస్తుంది. మీరు ఉండడానికైతే అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోండి, కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే ఓపెన్ ప్లాట్ తీసుకోండి. So for more videos follow my channel. Thank you. See you in the next video.